స్వాగతం నా పేరు దివ్య అనంతపురం జిల్లా అనంతపురం ఆర్ఎండ్పీ గెస్ట్ హౌస్ లో అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ మడతశిరా ఎమ్మెల్యే ఎంఎస్ రాజు పలువురు తెలుగుదేశం పార్టీ శ్రీలు పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పోలమడలు వేశారు ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మీడియా సమావేశంలో ఎస్సీ వర్గీకరణపై సుప్రీం ధర్మాసనం తీర్పును స్వాగతిస్తూ పంతొమ్మిది వందల తొంభై ఆరులో జస్టిస్ రామచంద్ర రాజు కమిషన్ వేసి దేశంలోనే తొలిసారిగా ఎస్సీ వర్గీకరణపై ముందడుగు వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని అన్ని వర్గాలకు న్యాయం జరగాలని సామాజిక న్యాయం గెలవాలి అనేదే తెలుగుదేశం సిద్దాంతమని అత్యంత నిరుపేదలకు ఫలితాలు అందించేందుకు వర్గీకరణ ఉపయోగపడుతుంది దళితులు ఐక్యంగా ఉండి అభివృద్ది సాధించాలి ఆర్థికంగా సామాజికంగా వారి జీవితాల్లో పెరుగుదల రావాలని ఎంఎల్కే ఎంఎస్ రాజు సమావేశంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి వర్టిలో చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలియజేశారు జూలై ఏడవ తారీఖున ప్రకాశం జిల్లా ఈదు మూడి అనే ఒక కుగ్రామంలో ఉద్యమం ప్రారంభమైంది ఉద్యమం ప్రారంభించిన తర్వాత తెలుగు రాష్ట్రాల్లో ఉమ్మడి రాష్ట్రంలో మాదిగలు ఉవ్వెత్తున అవకాశాల కోసం మాదిగలు మాదిగ ఉత్తవారు రాజ్యాంగం కల్పించిన హక్కుల కోసం ఉద్యమించి అనేక మంది త్యాగాలు చేసినటువంటి ఉద్యమం ఎంతోమంది అక్రమ కేసుల్లో అరెస్ట్ అయినటువంటి ఉద్యమం ఈ ఉద్యమాన్ని మొట్టమొదటిగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవించి మాదిగా మాదిగ ఉపకులాల యొక్క హక్కుల్ని అర్థం చేసుకొని బాధల్ని అర్థం చేసుకొని తొంభై తొమ్మిదిలో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేసి నిజంగా దళితుల్లో కొన్ని వర్గాలకు అన్యాయం జరుగుతోంది విద్యా ఉద్యోగ ఆర్థిక సామాజిక రాజకీయ రంగాల్లో వెనుగుబాటుతనంలో ఉన్నారని చెప్పేసి రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు సామాజిక న్యాయాన్ని వర్గీకరణని అమలు చేస్తే ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఏడు వేల మంది మాదిగలు మాదిగ ఉపకులాలకి విద్యా ఉద్యోగ ఆర్థిక రాజకీయ రంగాల్లో అవకాశాలు రావడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ముప్పై సంవత్సరాల క్రితం చేసినటువంటి చట్టం ఈరోజు దేశం అనుసరిస్తా ఉందంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపుకి ఆలోచనకి ఇదొక నిదర్శనం ఈరోజు చంద్రబాబు గారు ఆలోచిస్తే దేశం ఇరవై సంవత్సరాల తర్వాత ఆలోచిస్తుందనడానికి ఇది ఒక నిదర్శనం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సామాజిక న్యాయ ఉద్యమానికి వాసటగా నిలవడమే కాకుండా అమలు చేసినటువంటి ఘనత చంద్రబాబు గారికి దక్కుతుంది ఈరోజు గౌరవ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో లేదా దక్షిణాది రాష్ట్రాల్లో దళితుల్లో అసమానతలు ఉన్నాయి ఇంకా వీళ్ళు అభివృద్ధి చెందాలి చెందాలంటే వర్గీకరణ ఒక్కటే మార్గం అని చెప్పేసి ఈ ఉద్యమానికి బాసటగా నిలబడినటువంటి వ్యక్తి సమాజం మొత్తం ఎంఆర్పిఎస్ ఉద్యమానికి బాసటగా నిలిచింది ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న మడకసిరా మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది అన్ని కులాలకి న్యాయం చేస్తా ఏ కులానికి అన్యాయం జరగనివ్వను సామాజిక న్యాయం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అమలు చేసింది చెయ్యబోయేది మేమే అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి సభలో చెప్పడం జరిగింది ఈ సందర్భంగా సామాజిక న్యాయం అమలు చేసేటువంటి క్రమంలో ఎవరైనా ఏ సామాజిక వర్గమైనా ఇబ్బంది కలిగితే ఆ ఇబ్బందిని కూడా చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకొని జిల్లాల వారిగా సామాజిక న్యాయం చేస్తా జిల్లాల వారిగా వర్గీకరణ అమలు చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది అంటే ఏ జిల్లాలో దళితుల్లో జనాభా ఎక్కువ ఉంటే ఆ వర్గానికి న్యాయం జరుగుతుంది ఉదాహరణకి తూర్పుగోదావరి పశ్చిమ గోదావరిలో మాల సోదరులు ఎక్కువ ఉన్నారు అక్కడ మాలలకి న్యాయం జరుగుతుంది అనంతపురం ఉమ్మడి జిల్లాలో మాదిగలు ఎక్కువ ఉన్నారు ఒక శాతం మాదిగలకి ఎక్కువ జరుగుతుంది ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమంటే దళితుల్లో ఉన్నటువంటి ఉపకులాలన్నీ ఈ రోజుకి వార్డు మెంబర్ గాని కులాలు ఉన్నాయి ఈ రోజుకి అటెండర్ గాని కులాలు ఉన్నాయి ఈ రోజుకి విద్యకు దూరం అవుతున్నటువంటి కులాలు ఉన్నాయి ఆ కులాల్ని అభివృద్ధి చెందినటువంటి మాలా మాదిగా కులాలు చేయుల్సినటువంటి అవసరం ఉంది దానికి ప్రభుత్వాలు పెద్దన్న పాత్ర పోషించేటప్పుడు స్వాగతించాలి తప్ప వ్యతిరేకించకూడదనే వ్యతిరేకించకూడదని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ సందర్భంగా జాతి ప్రయోజనాల కోసం సామాజిక న్యాయం కోసం అమరులైనటువంటి అమరవీరులకి ఈ సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తాం అందులో భాగంగా అనంతపురం ఉమ్మడి జిల్లాలో తాడపత్రిలో మొట్టమొదటి మాదిగా అమరవీరుడు తెలవల్ల రవి మాదిగాని మొట్టమొదటి అమరవీరుడు ఆ రోజు చేసినటువంటి త్యాగాలు అమరవీరుడు కానీ అనేక మంది అమరవీరుల లేదు మీరు చాలా సంతోష సంతోషకరమైన విషయము అలాగే ఎస్సీలో నిజమైన ప్రజలకు రిజర్వేషన్ ఫలితాలు అందుతాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను అలాగే ఎస్సీ సోదరుల కుటుంబాల్లో దీనిపై అర్షాత్ అషాతి వ్యతిరేకాలు వ్యక్తమవుతున్నాయి వారి సంతోషం చూస్తుంటే మాలాంటి వారికి కూడా చాలా ఆనందంగా ఉంది ఎస్సీ వర్గ వర్గీకరణ సాధ్యమైనదంటే దీనికి మందకృష్ణ మాదిగా ఎంఎస్ రాజు లాంటి పోరాటం ఒకటైతే దానిలో ప్రధాని నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పాత్ర చాలా ఉందని చెప్పేసి తెలియజేసుకోవడం చాలా సంతోషంగా ఉంది అలాగే మోడీ ప్రభుత్వం గతంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా నిర్ణయం తీసుకుంటే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రానికి సీఎంగా ఉన్నప్పుడే వర్గీకరణపై సానుకూల నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది అలాగే ఎస్సీ వర్గీకరణ ద్వారా సామాజిక న్యాయం జరుగుతుంది లబ్ధి లబ్ధులందరికీ సమాన అవకాశాలు కల్పించాలని చెప్పేసి లక్ష్యం నెరవే నెరవేరుస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను సుప్రీంకోర్టు నిర్ణయాన్ని మా ప్రభుత్వం త్వరలో అమలు అమలు చేయబోతుంది ఈ సంతోషమైన సందర్భంలో ప్రతి ఎస్సీ సోదరి సోదరి మనకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను